భాగమతి రైల్వే ప్రమాదంపై విస్తుపోయే విషయాలు వెలుగులోకొచ్చాయి. ప్రమాదానికి సిగ్నలింగ్ వ్యవస్థలో కానీ రైల్వే పరికరాల్లో కానీ ఎలాంటి తప్పిదాలు లేవని తేల్చి చెప్పారు Southern Circle Commissioner of Railway Safety Chowdary. కుట్ర వల్లే ప్రమాదం జరిగిందని క్లారిటీ ఇచ్చారు. ఈ మేరకు రైల్వే బోర్డుకు నివేదిక అందజేశారు. తమిళనాడులోని తిరువల్లూరు జిల్లా కవరపేట స్టేషన్ సమీపంలో గతేడాది అక్టోబర్ 11న భాగమతి ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురైంది. మెయిన్ లైన్ నుంచి లూప్ లైన్ కు వెళ్లి అక్కడ ఆగి ఉన్న గూడ్స్ రైలును ఢీకొట్టింది. 1800 మంది ప్రయాణికులు ఈ ప్రమాదంలో ప్రభావితులయ్యారు. 19 మంది గాయపడ్డారు. అయితే ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదు. దీనిపై విచారణ జరిపిన కమిషనర్ ప్రమాదానికి కారణాలేంటి, లోకో పైలట్ వల్ల ప్రాణ నష్టం ఎలా తప్పింది అనే విషయాలు నివేదికలో తెలిపారు. రైలు పట్టాల్లోని ఎల్హెచ్ స్విచ్ పాయింట్ దగ్గర ఫిట్టింగ్ ను దురుద్దేశంతో తొలగించారని తెలిపారు. అందుకే ప్రమాదం జరిగిందని స్పష్టం చేశారు. ఇక ప్రమాద కారణంతో పాటు లోకో పైలట్ చాకచక్యాన్ని కూడా వివరించారు. Bhagamathi express loco pilot G Subramani ప్రమాదాన్ని గుర్తించి సమయస్ఫూర్తిగా వ్యవహరించారని పేర్కొన్నారు. గూడ్స్ బండిని ఢీకొట్టక ముందే ఎమర్జెన్సీ బ్రేకులు వేసి రైలు వేగాన్ని నియంత్రించగలిగారని, అందుకే ప్రమాద తీవ్రత తగ్గిందని అన్నారు.